తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో దేవుడిగా కొలిచే ఎన్టీఆర్కి పోటీగా పనిచేసిన హీరోలు ఎంతోమంది ఉన్నారు. కానీ ఆయనతో పోటీపడి గెలవడం అంత ఈజీ కాదు. ఎన్టీఆర్కి పోటీగా సినిమా తీసి అప్పుల పాలైన స్టార్ హీరోస్ కూడా ఉన్నారు. తెలుగు సినీ పరిశ్రమకు మొదటి తరం హీరోలుగా ఎన్టీఆర్, ఏఎన్నార్ ఉన్నారు. ముఖ్యంగా ఎన్టీఆర్ని తెలుగు జనాలు దేవుడిలా కొలుస్తుంటారు. ఆయన చేసిన భక్తి సినిమాలు, ఆయన చేసిన పాత్రలు తెలుగువారి మనసుల్లో సదా నిలిచిపోయాయి. రాముడిగా, కృష్ణుడిగా, బ్రహ్మేంద్ర స్వామిగా, శంకరుడిగా ఎన్టీఆర్ను రకరకాల పాత్రల్లో చూసిన ఆనాటి ప్రేక్షకులు ఎన్టీఆర్ని భగవంతుడిగా కొలిచేవారు. తిరుపతి యాత్రలకు వెళ్తే అట్నుంచి చెన్నై వెళ్లి ఎన్టీఆర్ దర్శనం కూడా చేసుకుని వచ్చేవారు. అయితే ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎన్టీఆర్తో విభేదించిన హీరోలు కూడా ఉన్నారు. ఆయనకు పోటీగా సినిమాలు చేసిన వారు కూడా లేకపోలేదు. మరీ ముఖ్యంగా ఎన్టీ రామారావుతో కృష్ణకు ఎక్కువగా కోల్డ్ వార్ నడిచింది. పెద్దాయనకు వ్యతిరేకంగా కృష్ణ సినిమాలు కూడా చేశారు. టాలీవుడ్ చరిత్రలో అలనాటి స్టార్ హీరోల మధ్య రామారావు, కృష్ణ మధ్య పోటీ అప్పటి సినీ వర్గాల్లో ఎక్కువ చర్చకు దారితీసింది. ఎన్టీఆర్, ఏఎన్నార్ సినిమాలు చూసి నటుడు కావాలన్న కోరికతో ఇండస్ట్రీకి వచ్చిన కృష్ణ ఆ తర్వాత కాలంలో ఎన్టీఆర్తో పోటీగా సినిమాలు చేశారు. ఎన్టీఆర్ వద్ద వద్దు బ్రదర్ అని చెప్పినా కూడా వినకుండా కృష్ణ చేసిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఎన్టీఆర్ వద్దన్నా కృష్ణ తీసి సక్సెస్ అయిన సినిమా అల్లూరి సీతారామరాజు ఒక్కటే. కానీ ఒకసారి మాత్రం ఎన్టీఆర్ మీద పైచేయి సాధించాలన్న ఆలోచనతో పౌరాణిక సినిమా చేసి చేతులు కాల్చుకున్నారు సూపర్ స్టార్. ఎన్టీ రామారావు దానవీర శూరకర్ణ సినిమా చేయాలి అనుకున్నారు. ఈ సినిమాను భారీ స్థాయిలో తెరకెక్కించాలని ఆయన ప్లాన్ చేశారు. దీని గురించి చాలా కాలం బ్యాక్గ్రౌండ్ వర్క్ కూడా చేశారు ఎన్టీఆర్. అయితే ఎన్టీఆర్లా పౌరాణిక పాత్రలు ఎవరూ చేయలేరు అన్న పేరు అప్పట్లో ఉండేది. సరిగ్గా అప్పుడే ఎన్టీఆర్ దానవీర శూరకర్ణ సినిమాకు పోటీగా కృష్ణ కురుక్షేత్రం మొదలుపెట్టారు. ఎన్టీఆర్ సినిమాకు పోటీగా చేసిన ఈ సినిమాను నిలబెట్టి విజయం సాధించి చూపించాలని కృష్ణ అనుకున్నారు. అప్పుడు ఎన్టీఆర్ కృష్ణను పిలిచి పౌరాణిక సినిమాలు చేసి ఇబ్బంది పడతావు బ్రదర్, వద్దు, ఆ ప్రయత్నం మానుకో అని చెప్పారట. కానీ కృష్ణ మాత్రం ఆ విషయాన్ని నెగటివ్గా తీసుకున్నారని అన్నారు. అంతేకాదు, ఎన్టీఆర్ దానవీర శూరకర్ణ చిత్రానికి పెద్ద పెద్ద నటులు ఎవరూ దొరకకుండా ఉండేందుకు ముందుగానే అందరినీ బుక్ చేశారట కృష్ణ. వారు ఎన్టీఆర్ సినిమా కోసం అందుబాటులో ఉండకూడదని అందరినీ అవుట్డోర్ షూటింగ్కు తీసుకెళ్లారట. ఇక అప్పుడు ఎన్టీఆర్ తనకు అందుబాటులో ఉన్న నటీనటులతోనే దానవీర శూరకర్ణ సినిమాను స్టార్ట్ చేశారు. తన ఇద్దరు కొడుకులు హరికృష్ణ, బాలకృష్ణలు కూడా ఈ సినిమాలో నటించారు. చలపతిరావు అయితే ఏకంగా ఈ సినిమాలో 5 పాత్రల్లో కనిపించారు. అందుబాటులో ఉన్న నటులతో పాటు తానే 4 విభిన్న పాత్రల్లో నటిస్తూ దానవీర శూరకర్ణ సినిమాను కేవలం 40 రోజుల్లో పూర్తి చేశారు ఎన్టీఆర్.
చివరకు రెండు సినిమాలు విడుదలయ్యేసరికి పరిస్థితి స్పష్టమైంది. దానవీర శూరకర్ణ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచి విశేష విజయాన్ని అందుకుంది. కానీ కురుక్షేత్రం మాత్రం భారీ డిజాస్టర్గా మారింది. ఈ సినిమా పరాజయం కారణంగా పద్మాలయ స్టూడియో కూడా తీవ్ర ఆర్థిక సమస్యల్లోకి వెళ్ళిందని ఇండస్ట్రీలో గట్టి టాక్ నడిచింది. సినిమా వల్ల కృష్ణకు అప్పులు పెరిగాయని కూడా అంటుంటారు. అప్పటి పరిస్థితుల్లో కృష్ణను ఎన్టీఆర్తో పోటీ చేయొద్దని పలువురు సూచించినప్పటికీ ఆయన వినేవారు కాదట. ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత కృష్ణ కూడా పాలిటిక్స్లోకి వెళ్లారు. ఎంపీగా పోటీ చేసి గెలిచారు. అయితే తాను రాజీవ్ గాంధీ రిక్వెస్ట్ చేయడంతోనే పాలిటిక్స్లోకి వెళ్లానని కృష్ణ ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. రాజీవ్ గాంధీ మరణం తర్వాత కృష్ణ రాజకీయాలకు దూరం అయ్యారు. ఎంత పోటీ పడ్డా ఎన్టీఆర్, కృష్ణ మాత్రం ఆ తర్వాత కాలంలో ఎంతో ఆప్యాయంగా ఉండేవారు. జరిగినవన్నీ మర్చిపోయి సొంత వారిలా మెలిగారని విజయ నిర్మల ఓ సందర్భంలో వెల్లడించారు. చివరి రోజుల్లో ఎన్టీఆర్ భోజనానికి పిలిచి స్వయంగా వడ్డించిన రోజును ఆమె గుర్తు చేసుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.